యాభై ఏడవ తెలుగు బాప్టిస్ట్ సంఘ రక్షణాలయ వార్షికోత్సవ వేడుకలు నంద్యాల పట్టణం సాయిబాబా నగర్ గిబ్సన్ కాలనీలో కొలువైన తెలుగు బాప్టిస్ట్ సంఘ రక్షణాలయ యాభై ఏడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ముగిశాయి. సంఘ రక్షణాలయంలో ఈ నెల ఏడవ తేదీన ప్రారంభమైన వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. గత మూడు రోజులుగా సాగుతున్న వేడుకలు నేటితో ముగిశాయని సంఘ రక్షణాలయ సంఘ కాపరి సిహెచ్ విజయభాస్కర్ తెలిపారు. యాభై ఏడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రక్షణాలయ ప్రాంగణంలో చిన్నారులకు వివిధ రకాల సాంస్కృతిక పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో విజేతలుగా నిలిచిన వారందరికీ సంఘ కాపర్లు బహుమతులను అందజేసి ప్రత్యేకంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు బాప్టిస్ట్ రక్షణాలయ ప్రెసిడెంట్ బోరెల్ల రాజు ఇమాన్యుయల్, కార్యదర్శి కాటిపోగు ప్రసాద్, కోశాధికారి వినుకొండ కృపావరం, కార్యవర్గ సభ్యులు చిలక సల్మాన్ రాజు, యుద్ధవరం ఆనంద్ రెడ్డి, పోగు సుధీర్ కుమార్, రక్షణాలయ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయం వాక్య భాగాన్ని మనం చూడడానికి పరిశీలిస్తే చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులకు ప్రవక్త ఈ సంగతులను వినిపిస్తూ ఉన్నాడు. చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులకు సమాధాన సువార్తను తీసుకొచ్చాడు. అందుకే నలభై అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి. నా ఏమనగా యెరూషలేముతో ప్రేమగా మాట్లాడండి. నా ప్రజలు చెరగా కొనిపోబడిన స్థితిలో ఉన్నారు. వారందరూ స్వదేశానికి రావాలని, తిరిగి కట్టబడాలని తిరిగి కట్టబడాలని కట్టబడాలని వారు కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి దేవుడి విధంగా సెలవిస్తుంది ఏమనగా, నా ప్రజలను ఆదరించండి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడండి. వారి పూర్వీకులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను గురించి వారికి జ్ఞాపకం చేయండి. దేవుని వాక్యం చేత ప్రోత్సాహం అంతా కూడా ఈ మొదటి ఆరు వచనాలలో ఉన్న సమాచారాన్ని ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. మొదటిది ప్రజలు, లేదా దేవుడు పిలిచిన ప్రజలు.
ప్రభు నామమున నంద్యాల ప్రజలకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, నంద్యాల తెలుగు బాప్టిస్ట్ రక్షణాలయ సంఘం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పునాది వేసి పంతొమ్మిది వందల డెబ్బైలో చర్చి నిర్మాణం జరిగించుకొని గిబ్సన్ టీజీ గిబ్సన్ దొరగారు పునాది రాయి వేసిన తర్వాత సంఘము క్రమక్రమంగా బలపడి ఈ రోజు వరకు సంఘం నూతన నిర్మాణం మరియు సంఘ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అలాగే గత మూడు రోజులుగా ఏడు, ఎనిమిది, తొమ్మిదో తేదీలు సంఘ వార్షికోత్సవ సభలలో మా సంఘ పెద్దలు వారందరినీ స్మరించుకొని ఈ మూడు రోజులుగా వాక్యోపదేశాలు అందరికీ దాదాపుగా మూడు వేల మందికి వాక్యం డాక్టర్ సిహెచ్ విజయభాస్కర్ గారు, ఎఫ్ఎఫ్రా గారు మరియు జీవన్ కుమార్ గారు జరుగుతున్నాయి. ముఖ్య సందేశాలుగా సందేశాలు ఇచ్చారు. అలాగే మూడు వేల మంది వచ్చి దైవ సందేశాన్ని విని ఆలకించి అందరూ సంతోషభరితులై దేవుని నమ్ముకోవడం జరిగింది. అలాగే యూత్ పిల్లలు వాళ్ళకి గేమ్స్, స్త్రీల సమాజం వారికి గేమ్స్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకున్నటకు మరియు అలాగే నంద్యాల ప్రజలందరికీ తెలియజేసే ఏమనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అందరికీ ఏ
తెలుగు బ్యాప్టిస్ట్ రక్షణ సంఘం తరఫున అందరికీ ప్రత్యేకమైన వందనాలు. తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ వార్షికోత్సవాలు ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో దేవనగర్ గిబ్సన్ కాలనీ మందిరంలో ఘనంగా ఈ యొక్క కార్యక్రమాలు జరిగినాయి. ఈ యొక్క కార్యక్రమానికి అనేక మంది దైవ సేవకులు ఇక్కడికి రావడం జరిగింది. చల్లగాలి సిహెచ్ విజయభాస్కర్ గారి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ మరియు స్త్రీల సమాజము, యవ్వనస్తులు ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమంలో జరిపించడం జరిగింది. అనేక మంది అంటే రోజు ఏడు, ఎనిమిది, తొమ్మిదో తేదీలో ప్రతిరోజు మూడు వేల మందికి ఇక్కడ భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా దేవాది దేవుడే ప్రభుల యేసు ప్రభు వారిని అనేక మంది ఈ యొక్క ఆయన చేసిన పరిచర్యను ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనేక మంది ఇక్కడికి వచ్చి ఆ యొక్క సందేశం వినడం జరిగింది. అలాగే నంద్యాల పట్టణం పట్టణ ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, వారు ఈ యొక్క నంద్యాల పట్టణం అభివృద్ధిలో ఉండాలని, నంద్యాల పట్టణంలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని ఆశీర్వాదం పొందాలని వచ్చిన దైవ సందేశకులు మంచి వాక్యాలను వినిపించి, ఈ అంతేకాకుండా రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరికి మంచి ఆశీర్వాదం, వారి కుటుంబాల్లో ఆశీర్వాదం నిండాలని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించినందుకు ఆ దేవాది దేవునికి, ప్రభులైన యేసు ప్రభుల వారికి ముందుగా మేమందరం వందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
Telugu Baptist రక్షణాలయం సంఘం యాభై ఏడవ సంఘ వార్షికోత్సవ సభల ప్రారంభం నుండి ఇంతవరకు అనేక మంది భక్తులు కార్యక్రమాల్లో పాల్గొని ప్రభువును మహిమపరిచారు. ఈ సంవత్సరం మరి వినూత్నమైనటువంటి కార్యక్రమాలను సంఘ పెద్దల ద్వారా జరిగించబడ్డాయి. ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులు ఫిబ్రవరి మాసంలో నిర్వహించినటువంటి సభలకు వాక్యోపదేశకులుగా బిషప్ రెవరెండ్ డాక్టర్ ఎపఫ్రారావు గారు ప్రకాశం జిల్లా నుండి, బెంగళూరు నుండి రెవరెండ్ రావేల జీవన్ కుమార్ గారు వారు వచ్చి దైవవాక్యాన్ని అందించారు. ఈ సభలకు నలుదిశల ప్రాంతాల నుండి చాలామంది సంఘ విశ్వాసులు పాల్గొని, పాస్టర్సు, పాస్టర్మలు, మరి అనేక మంది దైవ సేవకులు పాల్గొని ప్రభువును మహిమపరిచారు. అంతేకాకుండా మరి చాలామంది చక్కటి గీతాలు ఆలపించి స్త్రీల సమాజం నుండి మరి కోలాటము, సాంస్కృతిక కార్యక్రమాలు మరి సంఘంలో ఈ వార్షికోత్సవాల సందర్భమున జరిగించబడ్డాయి. చాలామంది భక్తులు ఇందులో పాల్గొని మరి సంతోషించారు. కమిటీ సభ్యులు కూడా ఈ కార్యక్రమాన్ని మరి చాలా నిరాటంకంగా వారు జరిగించి ఏ కొరతలు లేకుండా వారి కార్యక్రమాలన్నీ కూడా దగ్గరగా ఉండి కమిటీ సభ్యులందరూ నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాల ద్వారా అనేకులు సంతోషించారు. దేవుని నామాన్ని బట్టి వారు ప్రభువును ఘనపరిచి ఆనందించినటువంటి ఈ వార్షికోత్సవ కార్యక్రమాలు సంఘంలో జరిగించబడ్డాయి. దేవుడు ఈ కార్యక్రమాల ద్వారా ఆయన మహిమ పొంది ఉన్నాడని నమ్ముతూ ప్రభువుకు స్తుతి చెల్లిస్తా ఉన్నాం. అందరికీ వందనాలు.
ఏ.